ఈరోజే బ్రహ్మ ఒకసారి కలశం నీళ్ళు పోసుకోండి. ఓం మహామత్తమాతింగ్యై నమః. ఓం సిద్ధిరూపాయై నమః. ఓం యోగిన్యై నమః. ఓం భద్రకాళ్యై నమః. ఓం రమాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం భయప్రీతిదాయై నమః. ఓం భూతిముక్తిదాయై నమః. ఓం భవారాధితాయై నమః. ఓం భూతి సంపత్కర్త్రే నమః. ఓం జనాధీశమాత్రే నమః. ఓం ధనాగారదృష్టయే నమః. ఓం ధనేశార్చితాయై నమః. ఓం ధీరవాసిన్యై నమః. ఓం వరాంగ్యై నమః. ఓం ప్రకృష్టాయై నమః. ఓం ప్రభారూపిణ్యై నమః. ఓం కామరూపాయై నమః. ఓం ప్రహృష్టాయై నమః. ఓం కీర్తిదాయై నమః. ఓం కర్ణలాయై నమః. ఓం కరాల్యై నమః. ఓం భగాఖ్యాయై నమః. ఓం భగాంగ్యై నమః. ఓం భగాఖ్యాయై నమః. ఓం భగప్రీతిదాయై నమః. ఓం భీమరూపాయై నమః. ఓం మహాకౌశిక్యై నమః. ఓం కోశపూర్ణాయై నమః. ఓం కిశోర్యై నమః. ఓం కిశోరీ కిశోర ప్రియానంద ఈహాయై నమః. ఓం మహాకారణాయై నమః. ఓం కారణాయై నమః. ఓం కర్మశీలాయై నమః. ఓం కపాలిన్యై నమః. ఓం ప్రసిద్ధాయై నమః. ఓం మహాసిద్ధకంఠాయై నమః. ఓం మకార ప్రియాయై నమః. ఓం మానరూపాయై నమః.
రాజశ్యామల జయంతి అక్షయ తృతీయ సందర్భంగా నిర్వహిస్తున్నాం. రాజశ్యామల పీఠంలో గత మూడు రోజులుగా అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు పూర్ణాహుతి దినం. ఈరోజు ప్రత్యేకంగా విశేష ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. భక్తులందరితో ఈరోజు పుష్ప అర్చన, పుష్పయాగం చేయిస్తున్నాం. అలాగే రాజశ్యామల అంబిక యొక్క హోమము ప్రస్తుతం జరుగుతూ ఉన్నది. లోక కళ్యాణం కోసం, భక్తులందరి శ్రేయస్సు కోసం రాజశ్యామల పీఠము ఏర్పాటు చేయడం జరిగింది. జ్ఞాన నిమిత్తము అద్భుతమైన జ్ఞాన ప్రవచనాలు కూడా శ్రీ సత్యదీప మాతాజీ అనంతపురం నుంచి వచ్చిన మాతాజీ వారు అద్భుతంగా అమ్మవారి పురాణ ప్రవచనాలు గత మూడు రోజుల నుంచి చెప్తా ఉన్నారు. వారికి కూడా మా పీఠం తరపున ప్రత్యేక కృతజ్ఞతాభివందనలు నేను తెలియజేస్తా ఉన్నాను.
జై శ్రీ శ్యామలా మాతాజీకి. నిర్మల్ జిల్లా నిర్మల్లో ఈ శుభకృతనామ సంవత్సరం శ్రీ శ్యామలామాత నెలకై ఉన్నటువంటి ఈ శ్యామలా పీఠంలో గత మూడు రోజులుగా పసుపు కొమ్ములతో ఉదయం తొమ్మిది గంటలకు వచ్చిన మహిళా మనులచే పూజ నిర్వహిస్తున్నాము. రెండవ రోజు సహస్ర కుంకుమార్చన నిర్వహించాము, గాజుల పూజ నిర్వహించాము. ఈ రోజు మూడవ రోజున పుష్పయాగముతో మహిళా మనులతో జరిపించుతున్నాము. అలాగే గత రెండు రోజులుగా ఇక్కడ మూడవ రోజు అక్షయ తృతీయ సందర్భంగా శ్రీ అమ్మవారి శ్యామలామాత జీవిత చరిత్ర పురాణ ప్రవచనములతో పాటు లలితామాతకు ఈమె అనంగ దేవత ఎలా అయిందని, ఈమె జ్ఞాన విద్యా స్వరూపిణి ఎలాగని, ఈమెకున్నటువంటి అనేకమైనటువంటి పేర్లలో శ్యామల, లఘు శ్యామల, వీణా శ్యామల, సారిక శ్యామల, వేణు శ్యామల, వయంక శ్యామల, హసంతిక శ్యామల ఇలాంటి ఎన్ని పేర్లు అనేకంగా ఎలా వచ్చాయని, శ్యామల వర్ణం ఏ విధంగా వచ్చిందని, ఈమె దశ మహావిద్యలు ఏవి అని, నవవర్ణ పూజ ఏమిటని, అనేకమైనటువంటి షోడశ నామాలతో ఎందుకు పూజ చేస్తామని, ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో రహస్యాలు ఈ జీవిత చరిత్ర పురాణ ప్రవచనంలో ఈ రోజున కూడా తెలియచేస్తున్నాము. అమ్మవారి ఈ శ్యామల దేవాలయాలు, శ్యామల పీఠాలు ఎక్కడో ఎన్నెన్నో ఎన్ని లేవండి, చాలా తక్కువ ఉంటాయి. అయితే ఈ దశ మహావిద్యల్లో మనకు శ్రీ విద్య ముఖ్యంగా ఇక్కడ పాటిస్తున్నారు దక్షిణాదిన. అయితే ఉత్తరాదిన వచ్చేసి మనకు దశ మహావిద్యలను పాటిస్తున్నారు, అమ్మవారి పది రూపాయలను పాటిస్తున్నారు. ఈ దేవాలయాలు చాలా తక్కువగా ఉన్నాయి. మనకి అస్సాంలో ఆ గౌహతి దగ్గర కామాఖ్య పీఠం ఉంది కదా, అక్కడ మనకు శ్రీ కామాఖ్య శక్తి బిందు స్వరూపిణి, అక్కడనే అమ్మవారి పక్కనే రెండు చిన్న పీఠాలు ఉంటాయి, అక్కడ కూడా రాజశ్యామల నెలకొని ఉంది. ఆ తర్వాత మనకి కంచి కామాక్షి అమ్మవారి దర్శనం తర్వాత ప్రదక్షిణ మార్గంలో వచ్చేటప్పుడు ఆ వెనుక భాగంలో కూడా అక్కడ రాజశ్యామల మాత నెలకొని ఉన్నది. అంతేకాకుండా మధుర మీనాక్షి అమ్మవారు కూడా శ్యామల స్వరూపమే, ఆమె కూడా ఆకుపచ్చని రంగుతో చిలుకలను ధరించి ఉంటుంది, ఆమె కూడా శ్యామల స్వరూపమే. ఇవే కాకుండా మనకు కర్ణాటకలో బెల్గాంలో శ్యామల దేవాలయం ఉంది, తమిళనాడులో నంగూర్లో శ్యామల దేవాలయం ఉంది, ఇండోర్లో మనకి జషువా ప్రాంతం దగ్గర అక్కడ కూడా శ్యామల దేవాలయం ఉంది. ఇక పుంగనూరు దగ్గర అక్కడ మనకి శ్యామల దేవాలయం ఉంది, మదనపల్లి పుంగనూరు దగ్గర మదనపల్లిలో శ్యామల దేవాలయం ఉంది. ఆ తర్వాత మనకు వచ్చేసి శ్యామల దేవాలయాలు ఇంకా గుంటూరులో శ్రీ శారదా పీఠం అని ఉంది, ఆ పీఠంలో కూడా శ్రీ శ్యామలామాత అమ్మవారు నెలకొని ఉన్నారు. ఈ విధంగా చాలా తక్కువ శ్యామలామాత దేవాలయాలు ఉన్నాయి. అమ్మవారు చాలా లఘు శ్యామల అంటాము, అమ్మవారు చాలా తక్కువ సమయంలో మనకి భక్తులకు సిద్ధిని ప్రసాదిస్తుంది. ఈ విధంగా రాజశ్యామల అంటే ఎటువంటి వారికైనా రాజత్వాన్ని ప్రసాదించేటువంటి దేవత ఈమె. అందుకనే పూర్వకాలంలో రాజులు కూడా ఈమెను ఆరాధించి హోమాలు చేసి పూజలు చేసి ఆరాధించి వెళ్తే వాళ్లకు యుద్ధంలో ఇక తిరుగే లేదు. ఎందుకంటే ఆమె రాజమాతంగి కదా, అందుకనే ఈనాటికి కూడా ఆమెకి ఖడ్గాలు అవి పాడుతుంటారు. శాంభవి ఓంకారముల చేత ఓంకరించుచుండా భగ భగన్ భగ భగన్ భక్కుమనియే భగ్గుమనియే మిరుగుడ్లు తేలించి మీసాలు పురిపెట్ట భూతాలు గడగడ వణుకుచుండా వణుకుచుండా జడలన్నీ ముడివేసి కుడివంక తిరిగితే బ్రహ్మదేవుని గుండె జల్లుమనియే జల్లు జల్లుమనియే శరభావతారమై జన్మించి రాక్షసులందరినీ అరికాలు చేత అదిమి పట్టి అదిమి పట్టి హాశాంభవి అంటూ మనకు ఈ రోజుకి కూడా శ్యామలాదేవికి ఈ విధమైనటువంటి ఖడ్గాలతో కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఇక చెప్పాలంటే అమ్మ విశేషాలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజున ముఖ్యంగా మనకి అక్షయ తృతీయ విశేషంగా చెప్తున్నాము. క్షీరసాగర మదనం తర్వాత విష్ణుమూర్తి లక్ష్మీదేవిని చేపట్టిన రోజు ఇదే. శ్రీకృష్ణుడు కుచేలునికి అష్టైశ్వర్యాలు ప్రసాదించిన రోజు ఇదే. మనకు వరాహ నరసింహస్వామికి మనకు ఏడాది పాటున జరుగుతాయి కదా చందనోత్సవాలు. ఆ చందనోత్సవాలు తీసి నరసింహస్వామి నిజ రూపం చూపించేటువంటి రోజు ఇదే. అంతేకాకుండా కృతయుగం మొదలైంది కూడా ఈ రోజుని. ఎందుకంటే కృతయుగంలో నాలుగు పాదాలు ధర్మంతో నిలబడి ఉండేటివి. ఆ రోజుల్లో అసలు భూమిని దున్నాల్సిన అవసరమే లేకుండా అవే పంటలు బాగా పండేవి. ఏదో కొంచెం లోతు వేస్తే కూడా నీళ్లు పెళ్ళుబికిన గంగాదేవి వచ్చేసేది. ఇటువంటి అక్షయ తృతీయ రోజున మనం ఇంకా చెప్పాలంటే చాలా విశేషాలు ఉన్నాయి ఈ అక్షయ తృతీయ రోజున. ఈ అక్షయ తృతీయ రోజున ఏదో బంగారం కొనాలని, చీరలు కొనాలని ఇట్లాంటివి కాదు మనం చూడాల్సింది. ఏ పూజ చేసినా, ఏ నోము చేసినా, ఒక్క నామం స్మరించినా, ఒక్క హోమం చేసినా, ఒక్క యాగం చేసినా, వడిబియాలు పెట్టినా, దేవుళ్ళని స్మరించినా, గురువులను స్మరించినా, గురుసేవ చేసుకున్నా, ఒక్క సేవ చేస్తే కూడా అది అనంత కోటి ఫలాన్ని ఇచ్చేటువంటిది అక్షయం అవుతుంది. క్షయం అంటే తరిగిపోవటం, అక్షయం అంటే వృద్ధి చెందటం. ఆ విధంగా అక్షయమైనటువంటి ఈ తృతీయ రోజున ఈ భక్తులందరూ కూడా గురువుగారి సన్నిధిలో ఇక్కడ ధ్యానాదులు వాళ్ళన్నీ కూడా నేర్చుకుంటూ ఈ గురుపీఠం, ఈ యొక్క గురు సన్నిధిలో ఉన్నటువంటి శ్యామలా పీఠం ఇంకా ఎంతో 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 వృద్ధి చెందాలని, దేవాలయం దినదిన అభివృద్ధి కలగాలని తథాస్తు అని అమ్మవారిని కోరుకుంటున్నాము. జై శ్రీ శ్యామలా మాతాంబకి
జై.
పుట్టినరోజు పురస్కరించుకొని అక్షయ తృతీయ వేడుకలు మన రాజశ్యామల పీఠంలో శివరాజయోగి శ్రీ కృష్ణస్వామీజీ గారి ఆధ్వర్యంలో మాత సత్యదీప వారి అద్భుతమైన బ్రహ్మాండమైన ప్రవచనాలతోటి ఈరోజు.